హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఉద్యోగులకు శుభవార్త అండి. DA అలాగే TA, HRA మరో 6 అలవెన్స్లు అయితే పెంపు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అండి. అదేంటంటే డిఆర్ఎస్ అలవెన్స్ 4% పెంపునకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మార్చి నెల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనూహ్యంగా అనుకూలంగా అయితే మారిందండి. డిఆర్ఎస్ అలవెన్స్ పెంపుతో ఇప్పుడు 50% పెరిగింది. HRA కూడా సవరించబడింది. డిఆర్ఎస్ అలవెన్స్, DA, HRA కాకుండా మరో 7 అలవెన్స్లు కూడా కేంద్ర ప్రభుత్వం పెంచిందండి. ఏ ఏ అలవెన్స్ పెంచారన్న విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్, DA సహా 9 అలవెన్స్లు గణనీయంగా పెరిగాయి. ఇంటి అద్దె అలవెన్స్ HRA, పిల్లల విద్యా భత్యం CAA, ఇక పిల్లల సంరక్షణ ప్రత్యేక భత్యం, హాస్టల్ సబ్సిడీ, TA బదిలీపై వ్యక్తిగత ప్రభావాల రవాణా, అలాగే గ్రాడ్యుటీ, దుస్తుల అలవెన్సు, సొంత రవాణా కోసం మైలేజ్ అలవెన్స్, డైలీ అలవెన్స్లు, డిఆర్ఎస్ అలవెన్స్లు గణన ఎలా డిఆర్ఎస్ అవన్నీ అయితే పెంచిందండి. సో ఈ అలవెన్స్లు అయితే పెంచారు. ఇక డిఆర్ఎస్ అలవెన్స్ గణన ఎలా మారుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే 2016 ఏడవ వేతనం సంఘం అమల్లోకి వచ్చినప్పుడు కరువు భత్యం DA 0కి సెట్ చేయబడింది. నిబంధనల ప్రకారం డిఆర్ఎస్ అలవెన్స్ అనేది 50% చేరిన తర్వాత అది 0కి సెట్ చేయబడుతుంది. మరియు ఉద్యోగులు అలవెన్స్గా పొందే డబ్బు ప్రాథమిక జీతం అంటే డిఆర్ఎస్ అలవెన్స్ మెర్జ్ బేసిక్ శాలరీకి జోడించబడుతుంది. ఒక ఉద్యోగి ప్రాథమిక వేతనం 18,000గా అనుకుంటే అప్పుడు అతను 50% అంటే అతని సుమారుగా 9,000 అదనంగా అయితే తీసుకుంటారండి. సో అందుకు 50% చేరిన తర్వాత మళ్ళీ అది బేసిక్లో జీతానికి అయితే జోడించబడుతుంది. ఇది డిఆర్ఎస్ అలవెన్స్ 0 అవుతుంది. అంటే మూల వేతనం 27,000కి సవరించబడుతుంది. అయితే దీనికోసం ప్రభుత్వం ఫిట్మెంట్తో మార్పులు అయితే చేయాల్సి రావచ్చు. సో ఫిట్మెంట్ అంటే ఐఆర్తో మార్పులు అయితే తీసుకురావచ్చు. డిఆర్ఎస్ అలవెన్స్ ఎప్పుడు 0కి సెట్ చేయబడుతుంది అన్న విషయానికి వచ్చినట్లయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం చూసుకున్నట్లయితే కొత్త డిఎన్ఎస్ అలవెన్స్ జూలైలో అయితే లెక్కించబడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏడాదికి 2 సార్లు డిఎన్ఎస్ అలవెన్స్ను పెంచుతుంది. జనవరి నుంచి మార్చి వరకు ఆమోదం లభించింది. ఇప్పుడు తదుపరి పునర్విమర్శన జూలై అనేది 2024లో అమల్లోకి అయితే వస్తుందండి. సో ఈ సందర్భంలో జనవరి నుంచి జూన్ 2024 వరకు గల APGL AP AICPI index డియర్నెస్ అలవెన్స్ 3% లేదా 4% అంతకంటే ఎక్కువ ఉంటుందా అని నిర్ణయించినప్పుడు మాత్రమే డియర్నెస్ అలవెన్స్ విలీనం చేయబడుతుంది. ఈ పరిస్థితిని అయితే తేటతెల్లమైన తర్వాత ఉద్యోగుల మూల వేతనం 50%కి అయితే డిఎన్ఎస్ అలవెన్స్ను కలుపుతారు. ఏ ఏ అలవెన్స్లు పెంచారు అన్న విషయానికి వచ్చినట్లయితే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా HRA, CAA, hostel subsidy, TA, gratuity, దుస్తులు, ఇలా డైలీ అలవెన్స్లు. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. డిఆర్ఎస్ అలవెన్స్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా గణనీయంగా పెంచిందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది శుభవార్తని అయితే చెప్పుకోవచ్చు. TA, DA, HRA మరో 6 అలవెన్స్ ఈ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం పెంచింది. ఇదే అండి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.